రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో హరిత బనగానపల్లె ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా బనగానపల్లె పట్టణంలో హరిత బనగానపల్లె ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు.
ఉన్నారు ఆ కార్యాలయ అధిపతులు అందరూ కూడా ఈ మొక్కల సంరక్షణకు కట్టుబడి ఉండాలి. వారు ఏ ఉద్దేశంతో బనగానపల్లి నగరాన్ని వన నగరంగా తీర్చిదిద్దాలని కృషి చేస్తున్నారు.
ఇందులో భాగంగా బీసీ ఇందిరమ్మ సొంత నిధులతో 30 లక్షల రూపాయల విలువైన మొక్కలు మరియు కుండీలు కొనుగోలు చేసి మొక్కలు నాటే బృహత్కర కార్యక్రమాన్ని చేపట్టారు.
బనగానపల్లి నగరాన్ని వన నగరంగా తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్ర వహించారు. వారు గవర్నమెంట్ అన్ని ప్రభుత్వ కార్యాలయాలు.
బనగానపల్లెను పచ్చదనంతో నింపే మహోన్నత ఆలోచనతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రోడ్డు డివైడర్లపై విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు. సుమారు 5,000 అరుదైన మొక్కలు నాటారు. పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయం నుంచి విద్యార్థులతో కలిసి ర్యాలీగా పెట్రోల్ బంక్ వరకు నిర్వహించి అనంతరం సభ నిర్వహించారు. సభలో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రాజకుమారి పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పచ్చదనం, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. బనగానపల్లె పట్టణాన్ని హరితవనంగా మార్చడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. కార్యక్రమంలో పట్టణ ప్రజలు, అధికారులు పాల్గొన్నారు.
మొక్కలని ఊరికే ఇక్కడ ఎవరో ఇస్తే రాలేదు. కడియం ఊరికి పోయి ఈరోజు ఈ మొక్కలను కూడా తనకి ఇష్టమైనటువంటి మొక్కలనంతటిని కూడా ప్రతి ప్రాంతంలో ఉండాలని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు, అదేవిధంగా కాలేజీ ప్రిన్సిపల్లకు కానీ, యజమానులకు కానీ, గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నటువంటివి కానీ, అదేవిధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక్కటే చెప్తా ఉన్నాను, చెట్టు నేను నాటుతాను, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీది. మనమందరం కూడా చెట్లను బతికించుకుందామా?
పచ్చని బనగానపల్లిని తయారు చేద్దామా? మన ఇంట్లో ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటుకుందామా? Thank you. అదేవిధంగా పట్టణ ప్రజలకు కూడా చాలా చోట్ల అందరికీ కూడా వ్యాపారస్తులకు ప్రజలకు ఒక్కటే విన్నవిస్తా ఉన్నాను. ఏదైతే మన బనగానపల్లిలో పచ్చని పనిచేస్తామో ఒక ఆక్సిజన్ కానీ ఆహ్లాదకరమైన వాతావరణం కానీ ఈ యొక్క ప్రయాణంలో మన అందరూ కూడా పచ్చగుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరైనా చూస్తే బనగానపల్లిని ఆదర్శంగా తీసుకోవాలి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి ఆలోచన హ్యాపీ, హెల్దీ అండ్ వెల్దీ స్టేట్గా మళ్ళీ చూడాలి అని. చూడాలి అంటే అది గ్రామం నుంచే మొదలవ్వాలి. గ్రామం నుంచి మొదలవ్వాలి అంటే మన ఇంటి నుంచి మొదలవ్వాలి, మన ఇంట్లో ప్రతి సభ్యుని నుంచి మొదలవ్వాలి, మన వార్డు నుంచి మొదలవ్వాలి. అప్పుడే మన గ్రామం మొత్తం భాగస్వామ్యంతో ప్రతి ఒక్కరూ పాల్గొని ఏ కార్యక్రమాన్నన్నా విజయవంతం చేస్తే అప్పుడు మండల్ లెవెల్లో సక్సెస్ అవుతుంది, జిల్లా స్థాయిలో అవుతుంది, రాష్ట్ర స్థాయిలో అవుతుంది. ఇంతకు ముందు మనం ఒక కార్యక్రమం చేసుకున్నాం, ప్లాస్టిక్ రహిత బనగానపల్లి. మన స్వచ్ఛమైన గాలి ఉండాలి. అలాగే ఆ ప్రోగ్రామ్ని ఎలా సక్సెస్ఫుల్ చేశాము, సక్సెస్ఫుల్ చేయడమే కాదు, ఎప్పుడు కూడా సస్టైనబిలిటీ ఉండాలి, అంటే నిరంతర పర్సుయేషన్ అన్నది ఉండాలి. అలాగే ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో కూడా చిన్నపిల్లల్ని ఎలా పెంచుతామో మొక్కల్ని పెంచడం కూడా అంత కష్టం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ మొక్కని జాగ్రత్తగా పెంచి చూపించాలని.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.